ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను ఏ రకంగానైనా గవర్నమెంట్ మీద బురద చల్లుదాము గవర్నమెంట్ ని ఇరకాటంలో పెడదాము అని చెప్పి శవ రాజకీయాలన్నవి స్టార్ట్ చేసిన పరిస్థితి చూస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి పులివెందులు ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి నీకు సిగ్గనిపించట్లేదేమో గానీ ప్రజలందరూ కూడా చూసి సిగ్గుపడుతున్నారు ఎందుకంటే అసలు ఎందుకు ఓడిపోయాము అన్న దాని గురించి వాళ్ళు చర్చించుకోవడం పక్కన పెట్టండి ఎందుకు ఓడిపోయారన్న సంగతి వాళ్ళందరికీ కూడా తెలుసు కానీ ఈరోజు ఎక్కడో ఒక మాచర్లలోని వర్గ విభేదాల వల్ల జరిగిన ఒక హత్యను తీసుకొచ్చి దాన్ని వేదికగా మార్చుకొని ఏదో రకంగా తిరిగి తీసుకొచ్చి నంగనాచి మాట్లాడాలి ప్రజల్లోని మళ్ళీ ఒక భయాన్ని క్రియేట్ చేయాలి అని చెప్పి బురద చెల్లె కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి అని చెప్పి ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి ఈ రోజు మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముందుకొచ్చి మొన్న మీటింగ్లో మాట్లా మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడాడు నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మాట్లాడిన మాటల్ని బేస్ చేసుకొని ఈరోజు గవర్నమెంట్ ఎందుకు అతని మీద చర్యలు తీసుకోకూడదు ఎందుకు నేను ఈ మాట మాట్లాడుతున్నానంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మాట్లాడుతూ చాలా ఎలిగేషన్స్ చేశారు ఆ ఎలిగేషన్స్లో సుమారుగా ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగినాయి ఈ నలభై ఐదు రోజుల్లో దగ్గర దగ్గర మూడు వందలకు పైగా హత్యాయత్నాలు ముప్పై ఐదు ఆత్మహత్యలు అని చెప్పి ఏదో నలభై ఐదు వందల అరవై చోట్ల ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేశారని రకరకాలైన ఎలిగేషన్స్ అనమాట నాలుగు వందల తొంభై ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేశారని వెయ్యి వరకు దౌర్జన్యాలు దాడులు చేశారని ఫిగర్స్తో సైతం ఇచ్చారు వీటన్నిటి గురించి పక్కన పెట్టు ముప్పై ఆరు రాజకీయ హత్యలు మాట్లాడు నీ దగ్గర డేటా ఉందా డేటా ఉంటే నాకు ఇవ్వండి ఒకసారి యాజ హోమ్ మినిస్టర్గా అడుగుతున్నాను నేను నీ నీ దగ్గర నిజంగానే ముప్పై ఆరు రాజకీయ హత్యలు జరిగినాయి అని చెప్పి నీ దగ్గర కనుక డేటా ఉంటే ఇవ్వు డేటా లేకపోతే ఎందుకు అలా చేసావు నీ మీద ఎందుకు చర్య తీసుకోకూడదు పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డిని మీద ఎస్ ఒకసారి ఒకసారి చెప్పాలి ముప్పై ఆరు రాజకీయ హత్యలు కాదు అసలు యాక్చువల్గా రాజకీయ హత్యలు అని చెప్పి మాట్లాడుతుంటే రాజకీయ హత్యలు జరిగినవి నాలుగు మీకు ఇంకో విషయం చెప్పనా నేను ఇది ప్రజలకు చెప్తున్నా జగన్మోహన్ రెడ్డికి చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి విషయం తెలుసు కానీ ఏదో రకంగా గవర్నమెంట్ మీద బురద చల్లాలి కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద బురద చల్లాలి కాబట్టి ఏదో రకంగా అడ్డదారి తొక్కైనా మళ్ళీ ఏదో రకంగా సీఎం కుర్చీలో కూర్చుని పోవాలని కలలు కంటున్నాడు కాబట్టి ఈ రోజు మా మీద బురద చల్లడానికి ముప్పై ఆరు రాజకీయ హత్యలు మూడు వందల మంది దాడులు అవి ఇవని చెప్పి ఫిగర్స్ సైతం చెప్తున్నాడు ఈ రోజు నలభై ఐదు రోజుల్లోనే ఇవి ఇవి నువ్వు చెప్పినవన్నీ ఏవి జరగలేదు నువ్వు చెప్పినవి జరగలేదు అని చెప్పి నేను చెప్తా జరిగినవి రూప్రూవ్ ఏమైనా ఉందా యాజ్ హోమ్ మినిస్టర్ నేను మాట్లాడుతున్నా నువ్వు జరిగి నువ్వు చెప్పినవన్నీ కూడా అబద్ధపు లెక్కలు దీని మీద నువ్వు ఎక్స్ప్లనేషన్ ఇవ్వాలి దీని మీద నేను ఎందుకు ఎందుకు పెట్టకూడదు చర్యలు జగన్మోహన్ రెడ్డి ఈరోజు మన రాష్ట్ర హోమ్ మినిస్టర్ పొంగలపొడి అనిత గారు ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడడం జరిగింది అంటే ఆవిడ మాట్లాడే విధానము ఆవిడ వాడే పదాలు ఆవిడ భాష చూస్తుంటే పాపం చాలా ప్రస్టిషన్ లో ఉన్నట్టు కనపడుతున్నారు ఎందుకంటే నిన్ననే పొద్దునే చదివాను నేను ఈనాడు పేపర్లో శుతిమత్తంగా గర్దించారు అన్నట్టుగా రాశారు అంటే కొంచెం గట్టిగానే క్లాస్ పడినట్టుంది చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి సో దాని కోసం ఈ రోజు ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి పార్టీ ఆఫీస్లో ఎంతసేపు కూడా మా నాయకుడి మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ అసలు ఆయన ఐదు సంవత్సరాల ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు ఒక ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేశారు ఈ రోజున ఎంత జనాదరణ ఉంది అన్న విషయం కూడా మర్చిపోయి ఏకవచనంతో గౌరవ మర్యాదలు లేకుండా మహిళని కూడా లేకుండా ఆవిడ మాట్లాడే విధానం చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది ఈ రోజున మరి అనితి గారు పెట్టిన ప్రెస్ మీట్ ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను ఆవిడ వ్యాఖ్యలను ఖండిస్తున్నాను ఎందుకంటే మాట్లాడే విధానంలో ఒక స్పష్టత ఉండాలి మాట్లాడే విధానంలో ఒక సభ్యత ఉండాలి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి నుండి మనం ప్రశంసలు పొందాలి లోకేష్ గారి నుండి ప్రశంసలు పొందాలని చెప్పి మా నాయకుడి మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ నోటికి ఏదొస్తే అది మాట్లాడేసి దిగజారుడు మాటలు మాట్లాడేయడం కరెక్ట్ కాదని చెప్పి ఆవిడ తెలియజేస్తున్నాను మరి ఈ రోజున ఆవిడ మాట్లాడితే యాజ్ ఏ హోమ్ మినిస్టర్ అంటుంటున్నారు కరెక్టే ఆవిడ హోమ్ మినిస్టరే హోమ్ మినిస్టర్గా ఉన్న ఆవిడ మరి ఈ రోజున రాష్ట్రంలో దాదాపు నలభై ఆరు రోజులుగా రాష్ట్రంలో ఎలాంటి దాడులు జరుగుతున్నాయి ఎలాంటి హత్య రాజకీయాలు జరుగుతున్నాయి మరి ఇళ్ల మీద షాప్స్ మీద ఎలాంటి దాడులు చేస్తున్నారు ఈ రోజున విగ్రహాలను ఎలా ధ్వంసం చేస్తున్నారు ఇవన్నీ ఆవిడకి తెలీదా యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా మరి వాటి గురించి ఆవిడేం మాట్లాడకుండా ఎందుకు మౌనంగా ఉన్నారు ఈ రోజున ఆవిడ మాట్లాడవలసిన బాధ్యత ఆవిడకుంది ప్రభుత్వం తరఫున లేదా చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా అనతి గారు హోం మంత్రిగా మరి సమీక్షలు నిర్వహించి మరి ఆ దాడులను ఆపడానికి ఏమైనా ప్రయత్నం చేశారా ఎందుకు చేయట్లేదు అంటే వారు మౌనంగా ఉండడం వెనకాల వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నట్ట ఆ దాడుల్ని రోజున ఆంధ్ర రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎంతవరకు కరెక్ట్ గా కంట్రోల్ గా ఉంది అది ముందు ఆవిడ ఆలోచన చేయాలి ఆవిడ హోం మంత్రిగా ఆవిడ పనితీరు మీద ఆవిడ బాధ్యతల మీద ఆవిడ శ్రద్ధ చూపించాలి ఎంతసేపు కూడా ప్రతిపక్షంలో ఆవిడ ప్రతిపక్ష నాయకురాలుగా ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడారు అదే విధంగా అదే ధోరణిలో అదే పద్ధతిలో ఇంకా మాట్లాడతాను అంటే కరెక్ట్ కాదు ఈ రోజున పులివెందుల ఎమ్మెల్యే నువ్వు ఎస్ అందరూ ఎమ్మెల్యేలుగా నెగ్గిన తర్వాత